ఎంత ప్రభావం చేసిందంటే, ఒకరోజు మీ ఇద్దరం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఒకరోజు ఆయన నాన్న గురించి చెప్తూ ఉన్నాడు. చెప్తూ ఆయన ఏడుస్తున్నాడు. సగం చెప్పిన తర్వాత నేను ఏడవటం మొదలుపెట్టాను. మా నాన్న జీవితం, మీ నాన్న జీవితం, మన వాళ్ళ జీవితం అందరూ ఇలాగే ఉంటుందా అని బాగా దుఃఖపడ్డాను. 2 రోజులు మనిషిని కాలేదు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అది ఎట్లా నేను ఆ ఫ్లో ఏదో రకంగా బరస్ట్ అయితే తప్ప నేను బతకలేను, ఆ స్థితికి తీసుకొచ్చాడు నన్ను. తీసుకొచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత పాట రాసి వినిపించాను. వినిపిస్తే చాలా ఆనందపడ్డాడు. నాతోటి ఇలాంటి పాటలు యాకూబన్న చాలా రాసిచ్చాడు. ఆయన ప్రభావం నా మీద ఎంత ఉందో చెప్పడానికి మా నాన్న మీద నేను రాసుకున్న పాటే ఉదాహరణ. వాళ్ళ కుటుంబం జీవితం కూడా చూడండి. ఆ అక్క తన జీవితంలో ఎప్పుడైతే ప్రవేశించిందో ఒక విశాలమైన ప్రాతిపదిక మీదుగా కవిగా విస్తరించాడు ఆయన. అలా లేకుంటే ఇప్పుడున్న సమాజంలో, నిన్నటి సమాజమే కాదు, ఇప్పుడున్న సమాజంలో ఎక్కడో విసిరి మూలకు కొట్టేవాళ్ళు. ఆమె తన చేయి పట్టుకోవటం వల్ల ఇంత విశాలమైన ప్రపంచంలోకి రాగలిగాడు, ఇంత ప్రపంచాన్ని గెలవగలిగాడనే ఒక ప్రగాఢమైన నమ్మకం నాకుంది. అందుకనే వాళ్ళ దంపతులంటే కూడా నాకు చాలా ఇష్టపడతాను, వాళ్ళ పిల్లలంటే ఇష్టపడతాను, ఆయనని బాగా ప్రేమిస్తాను నేను. ఆయన నాతో రాయించిన పాట పాడి నేను ముగిస్తాను. నాయనా నీ మట్టి కాళ్ళకు దండమే ఓ నాయనా, నాయనా నీ మంచి మనసు దండమే ఓ నాయనా. గొరుకొయ్య గొట్టంగా నాగల్లు గట్టంగా సాలు ఇరువాలేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురింకి నేల ఎర్రనాయనేమో చెమట చుక్కలే ఊట చెలిమెలాయేనేమో ఆకలి తీరదు అవమానం ఉడగదు పనికి తగ్గ ఫలము ఏనాడు దొరకదు నాయనా.
నీ కంటిలో కన్నీటి చెలిమెలు నాయేమి నాయనా, నాయనా నీ కడుపులో ఆకలి మంటలారవేమి నాయనా. గొర్రెల కొట్టమూర్చి బర్ల పెండా తీసి ఎడ్ల గిట్టలు కొట్టి గొడ్ల దారికి తెచ్చి ఆలమందలు కాసి పాలు పెరుగు తీసి దున్నపోతు కోరక దున్నటాన్ని నేర్పి పసులు మనుషులు కలిసి వ్యవసాయమును చేసి బురద పొలము నుండి పువ్వ సృష్టించేవు నాయనా. నీ ఊరేది పేరేది ఊరిలో గుడిసేది నాయనా, నాయనా నీ చేనేది చెలకేది చెరు వెనక సెంటేది నాయనా. చేను చూడకుంటే పానమాగాదాయే, అడవి పందులు వస్తే నిదుర పట్టాదాయే. కంటి చూపును తీసి చేను కంచగనాటి మంచె పైన చేరి దంచి పాటలు పాడి నాయనా నువ్వు పాట పాడితే చేను పొట్టకొచ్చినది నాయనా, నాయనా నీ మాటలింటూ కంకి పాలు పోసుకుంది నాయనా. నువ్వురుక బురక పొలము పనుల వెనక కాళ్ళ కింద మీతో కాలచక్రమురక నాట్లను నాటంగా కోతల్ని గోయంగా కుప్పల్ని కొట్టంగా దొరగరిసె నింపంగా పడిగాపులుండంగా తాలు ఒడిపులు కలిపి సగజీతం ఇవ్వంగా నాయనా నీ దుఃఖమంతా చూసి దూడ పెయ్యాలేచ్చే నాయనా, నాయనా నువ్వు పస్తులుంటే చూసి పంట సేలు ఏడ్చే నాయనా. నువ్వు సుట్ట తాగేది అమ్మకు దుట్టేది, నువ్వు కళ్ళు తాగితే అమ్మకు తెచ్చేది. అమ్మ నువ్వు కలిసి ఆడి పాడుతుంటే కష్టం అన్నది మరిసి కడుపు బలవేది నాయనా. మన పేదోళ్ళ గుడిసెలే ప్రేమ కాన వాళ్ళు నాయనా, నాయనా మనకు ఎండమావులే గాని హెచ్చు తగ్గులు లేవు నాయనా. దొర ఊరికెల్లంగా దొరసాని ముచ్చట్లు, దొర కంట్లు పడకుండా నువ్వు కొట్టే సప్పట్లు, పాలు విసికేటప్పుడు నీళ్లు తోడేటప్పుడు పూలు కోసేటప్పుడు పండ్లు రాల్చేటప్పుడు కట్ట కింద సాటు ముచ్చటాడేటప్పుడు కమ్మనైనా పులగ మొండి పెట్టినప్పుడు నాయనా వాడు ఊరికే దొరగాని ప్రేమకు దొరగాదు నాయనా. నాయనా మీ జీతగాళ్ళ ప్రేమ జీవితాన బోదు నాయనా. కాళ్ళకున్న చెప్పు చేత పట్టుకొని తల రుమాలు తీసి కడుపు కట్టుకొని డప్పు కొట్టే కాడ, దరువులేసే కాడ, బొట్టు పెట్టే కాడ, బోనమెత్తే కాడ, పటేళ్ళు పటవార్లు ఊర్లోకొచ్చే కాడ, నాటు కోడితో పిల్ల రాత్రి అయ్యే కాడ నాయనా నువ్వు కచ్చరాల ముందు కుక్కలా ఉరికేవు నాయనా. నాయనా ఊరి కుక్కలన్నీ నిన్ను చిత్రంగా చూసేవి నాయనా. కసి పెరుగుతున్నది, రసిగారుతున్నది, ఆగడాలే రోజు కాగడవుతున్నవి, నైజాము గుండెల్లో గుమ్ములవుతున్నది, ఊరి దొరల ముడ్డి పట్టుకొడుతున్నది, తుమ్మల శేషయ్య దళము గడిలోకొచ్చి ఊరి దొరలను బట్టి వర్లంగా చంపిరని నాయనా నీ కథలు వింటూ నేను కమ్యూనిస్టు నైతి నాయనా. నాయనా నీ నడక చూసి నేను నక్సలైటు నైతి నాయనా.
పాట విన్నంతసేపు.